గణేష్ అన్నాం కదా, ఇదిగో గణేష్ దగ్గరికి వెళ్ళే దారిది. ఏ నుండి లోపలికి వెళ్ళాలి. ఇక్కడే గఢ్ కాళికామాత అంటే ఉజ్జయిన్లో కాళికామాత శక్తిపీఠం ఉంది కదా, ఆ శక్తిపీఠం కూడా ఇక్కడ గణేషుని దర్శనం చేసుకున్న తర్వాత ఈ నుంచి కొద్దిగా ముందుకు పోతే గఢకాళీమాత దర్శనం చేసుకోవాలి. అంటే శక్తిపీఠం ఉజ్జయిని మహాకాళీమాత. ఇక్కడ గణేష్ మహారాజ్ని మనం ఒకసారి దర్శించుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇక్కడ గోశాల, గోశాల అది కూడా ప్రతి గుడిలో గోశాల ఉంది. ఇది జై గణేష్ మహారాజ్. ఆ గుడి వెనకాలనే మన పూరి జగన్నాథ స్వామి, సుభద్రాదేవి జగన్నాథుని ఆ దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇది కూడా అతి పురాతనమైన దేవాలయం. ఉజ్జయిన్లో ఎంతో శక్తివంతమైన పవర్ఫుల్ దేవాలయం అన్నమాట మన గణేష్. కాబట్టి తప్పకుండా ఇక్కడికి వచ్చినప్పుడు ఎలాగో దర్శనం చేసుకుంటారనుకోండి, కానీ మనస్ఫూర్తిగా మొక్కుకోండి గణేషుని, అంత శుభం జరుగుతుంది. విఘ్నాలను తొలగించే వినాయకుడిని దర్శించుకొని అందరూ ధన్యులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై. దగ్గరికి వెళ్ళి దగ్గరికి మొత్తం వేసేయి, దండం పెట్టు, పట్టుకొని దండం పెట్టి ఏమన్నావు? ఉమ్. ఉమ్.